శృంగార బొమ్మలకు టెక్నాలజీ సక్సెస్ అయ్యిందని చెప్పొచ్చు. అక్రమ సంబంధాల సమస్య తగ్గుతుందని కంపెనీలు చెప్తున్నాయి. ఇవి విచిత్రమైనటువంటి ఒక అనుబంధం. ఎందుకంటే హ్యూమనైడ్స్ రోబోలు రూపొందించి వాటికి కృత్రిమ మేధస్సును జత చేసి మనకు అందిస్తున్నటువంటి ఈ యొక్క లైంగిక సంబంధ సమస్యలు తీరుతాయని నిపుణులు అయితే చెబుతున్నారు. ఈ సమస్య తీరడానికి చైనా అయితే ముందుకు వచ్చింది రోబోలు తయారు చేయడానికి. ఈ చైనా ఈ యొక్క రోబోలు తయారు చేయడం వలన అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. నేరపూరితమైనటువంటి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునే వారికి ఈ యొక్క రోబోలు అయితే మనకు చాలా మంచి చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు అందమైనటువంటి అమ్మాయిలను ఈ యొక్క కంపెనీ చూస్తారు కదా, ఈ కంపెనీలోనే తయారు చేసి మనకు తక్కువ రేట్లోనే ప్రపంచ దేశాలకు, కోటీశ్వరులకు కానీ డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళకు కానీ అందిస్తారు. ఈ విధంగా చేసినటువంటి రోబోలు అవి లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, సేమ్ ఒక హ్యూమన్, ఒక మానవులు, మనుషులు, స్త్రీలు, లేడీస్ ఏ విధంగా ఉంటారో ఆ విధంగా మంచి భార్య లేని లోటును తీరుస్తుందని 100%గా చెప్తున్నారు. అయితే ఏ మనిషి ఇప్పుడు ఒంటరిగా కాకుండా జంటగా ఉండే విధంగా ఇలాంటి అందమైన అమ్మాయిలను ఎక్స్పర్ట్ చేస్తున్నారు. మరి చూద్దాం మనం ఈ యొక్క అందమైన రోబోల వల్ల చాలా మనం ముందుకెళ్తాము, దీనివల్ల మంచి జరుగుతుంది. ఈ రోబోలు మరి నేరపూరితమైనటువంటి అనేకమైనటువంటి జైళ్ళల్లో మగ్గుతున్నారు, శృంగారభరితమైనటువంటి కేసుల్లో ఇరికి మగవారు. ఇక అలాంటి వారికి చెక్ పెట్టిందనే చెప్పవచ్చు చైనా. మరి అలాగే అగ్రరాజ్యాలైనా ఇక్కడ చూడండి, ఎలాంటి అమ్మాయి కావాలో మనం అలాంటి అమ్మాయిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో డిజైన్ చేసి మనం ఇచ్చినట్టయితే మనకు అలాగే తయారు చేసి ఇస్తారు. మరి ఇది అనేక సమస్యల నుంచి, మానసిక ఒత్తిళ్ళ నుంచి, మన భార్య చెయ్యలేని పనులు కూడా ఈ హ్యూమన్ ఏఐ ఆర్టిఫిషియల్ రోబోలు భార్యల కన్నా గొప్పగా మనకు సంతృప్తిని ఇస్తాయని చెప్తున్నారు. కాబట్టి ఈ అడ్వాన్స్డ్ రోబోలను మనుషులు ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్క సైన్స్ టెక్నాలజీ అయితే కోరుకుంటుంది. ఎలా ఉందో మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే ఎక్కువ కోరికలు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ video. Thank you so much everyone.